Hi friends, welcome to our channel. ఈరోజు వచ్చేసి మల మదనపల్లి టమాటా దిగుమతి గురించి అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఎంతో సపోర్ట్ ఇచ్చి ఎంకరేజ్ చేస్తున్న వారు అయితే అవుతారు. ప్లీజ్ వీడియో అయితే చివరి వరకు అయితే చూడండి. ఫస్ట్లోనే చూసి వీడియో స్కిప్ చేయకండి. చూసి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు వచ్చేసి నాలుగో తేదీ ఆరో నెల రెండు వేల ఇరవై ఐదు బుధవారం. ఈ మదనపల్లి మార్కెట్ దిగుమతికి వచ్చేసరికి అన్ని మండీలకి అయితే దిగుమతి అయితే అయినా ఫ్రెండ్స్. ఈ భాగ్యలక్ష్మి మండి, జ్యేష్ఠ మండి, అన్ని మండీలు అయితే స్టాక్ అయితే భారీగానే దిగుమతి అయింది. చూడాలి తెల్లవారితే రేట్లు ఎలా పోతాయి ఏంటి అనేది. నిన్న టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసి నాలుగు వందలు అయితే పోయింది ఫ్రెండ్స్. ఇంకా రేట్లు పెరగాలనే కోరుకుంటున్నాను. బాగా భారీగానే పెరగాలి. రైతులందరికీ బాగా హ్యాపీ ఉండాలి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ మదనపల్లి మార్కెట్ ధరలు, మార్కెట్ గురించి అయితే తెలుసుకున్నారు కదా. Please like and share, subscribe చేయండి.